Welcome to G S five T V. నేను మీ శేఖర్. ఒక్క ఓటు దేశంలో ఉన్న ప్రధానమంత్రిని గద్దె దించేలా చేసింది. ఒక్క ఓటు ముఖ్యమంత్రి కావడానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి ఒక వ్యక్తిని ముఖ్యమంత్రిని కాకుండా చేసింది. ఒక్క ఓటు రాజకీయ నాయకుడిని ఒక సామాన్య ప్రజల యొక్క కాళ్ళు పట్టుకునేలా చేసింది. ఒక్క ఓటు మనకు ప్రశ్నించే హక్కును కలిగిస్తుంది. అదే ఒక్క ఓటు మన భవిష్యత్తు తరాలనే మార్చేస్తుంది. అలాంటి ఒక్క ఓటును ఎవరి ప్రలోభాలకు లొంగి దానిని అమ్ముకోవడమో లేదా ఓటు వేయకుండా నిర్లక్ష్యం చేయడమో చేస్తున్నామంటే అది రాజ్యాంగ విరుద్ధమే అవుతుంది. ఆ ఓటు హక్కు కల్పించినటువంటి వాళ్ళకి మనము విలువ ఇవ్వనట్లే అవుతుంది. ఓటు హక్కును మనకు కల్పించడానికి ఎంతోమంది మహానుభావులు ఎంతో కృషి చేయడం వల్ల అది మనకు దక్కింది అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాము. దేశంలో ఇప్పటి వరకు అరవై ఏడు శాతం మాత్రమే పోలింగ్ జరుగుతుంది అంటే దాదాపుగా ఒక వంద మందిలో అరవై ఏడు మంది మాత్రమే ఓట్లు వేస్తున్నారు. ముప్పై మూడు మంది ఓట్లు వేయడం లేదు. ఎందుకింత నిర్లక్ష్యం? ఒకప్పుడు దేశ జనాభాలో కేవలం పదిహేను శాతం మందికి మాత్రమే ఓటు హక్కు కలిగి ఉండేవారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించాలి అని రాజ్యాంగం రచించే సమయంలో ఈ విషయాన్ని ప్రస్తావనకు తేవడం జరిగింది. ఈ విషయాన్ని చాలామంది వ్యతిరేకించారు, ఖండించారు. అందరికీ ఓటు హక్కు కల్పించడం ఏంటి, కొంతమంది కేవలం డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు కల్పించాలని కొందరైతే, కొంతమంది కేవలం పురుషులకు మాత్రమే ఓటు హక్కు కల్పించాలి అని, కొంతమంది కేవలం డబ్బు పరపతి ఉన్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు కల్పించాలని, ఇంకొంతమంది కేవలం రాజకీయ నాయకులకు మాత్రమే ఓటు హక్కు కల్పించాలని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని తెలిపారు. కానీ అదే చర్చలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టంగా చెప్పారు, ఎలాంటి వర్గ లింగభేదము అంటే ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి ఒక్క వయోజనుడికి, అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించాలి అని ఆయన ఆ చర్చలో ప్రతిపాదించడం జరిగింది. ఎక్కువ మంది దానికి అంగీకరించడంతో ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లో ఈ విషయాన్ని పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజ్యాంగంలోని చిన్న సవరణ చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు కాదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వయోజనుడికి ఓటు హక్కు కల్పించాలి అని నిర్ణయించడం జరిగింది. సో అప్పటి నుండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించింది ప్రభుత్వం. కానీ మొదట దీన్ని రాజ్యాంగంలో ప్రవేశపెట్టింది మాత్రము డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దీనికి నెహ్రూ, గాంధీ, వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ కూడా అంగీకరించారు. దాంతోపాటు దీన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు సూచించడం జరిగింది. మరి మనకు ఓటు హక్కు కల్పించాలి అని ఆ మహానుభావులు చేసినటువంటి కృషికి మనము ఇస్తున్న విలువ ఎంత? ఓటు హక్కును అమ్ముకోవడం, తాగుడుకో డబ్బులకో లొంగి, ఎవరి ప్రలోభాలకు లొంగి, మనకు నచ్చినా నచ్చకపోయినా ఎవరికో ఒకరికి ఓటు వేయడం. అసలు ఓటు హక్కు అంటే మనకు నచ్చిన వాన్ని మనం ఎన్నుకునేటువంటి హక్కు, మనకు ప్రశ్నించే తత్వాన్ని కల్పిస్తుంది. మనం ఓటు వేసామంటే మనం ధైర్యంగా అడిగేటువంటి హక్కు మనకు ఉంటుంది. ఓటు వేయకుండా నువ్వు ఏ విధంగా ప్రశ్నిస్తావు? ఓటు వేయడం ద్వారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఒకసారి గమనించండి. మనకు నచ్చిన నాయకుణ్ణి ఎన్నుకునేటువంటి అవకాశం మనకు వస్తుంది. మనకు ప్రశ్నించే తత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి హక్కు మనకు ఏర్పడుతుంది. ఒకవేళ కనుక మనకు ఏ నాయకుడు నచ్చకపోతే మనకు ఇంకో ఆప్షన్ కూడా ఉంటుంది, నోటా అని. ఆ నోటాకు కూడా మనము ఆ ఓటు వేసేటువంటి అవకాశం మనకు కలిగించింది. ఈ నోటా గురించి నేను ఇంతకుముందు వీడియోలో చేశాను. ఒకవేళ ఎవరైనా చూడాలి అనుకుంటే చూడొచ్చు.
ఒకవేళ కనుక మనం నోటా పైన క్లిక్ చేసినట్లయితే మనకు ఏ ఒక్క అభ్యర్థి నచ్చలేదు అని అర్థం. అంటే ఆ అభ్యర్థులను మనము రిజెక్ట్ చేస్తున్నట్లు.
రాజ్యాంగం రూపొందించేటువంటి సమయంలో అందరికీ ఓటు హక్కు కల్పించాలి అనేటువంటి చర్చ ప్రస్తావనలోకి వచ్చింది. అప్పుడు దీన్ని చాలామంది వ్యతిరేకించారు, చాలామంది దీన్ని సమర్థించారు. మెజారిటీ సభ్యులు దీన్ని అంగీకరించడంతో రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లో పొందుపరచడం జరిగింది. అప్పట్లో ఓటు వేయడానికి నిమ్న వర్గాలు, అదేవిధంగా స్త్రీలు, ఇంకా మైనారిటీ అంటే తక్కువ జనాభా కలిగినటువంటి వాళ్ళు ఓటు వేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఇంత విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందినా కూడా ఓటు వేయడానికి మనం ముందుకు రావడం లేదంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇంకొకటి లేదు అని చెప్పొచ్చు. మనకు ఓటు హక్కు కల్పించడానికి అక్కడ ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తే మనం మాత్రం దాన్ని సింపుల్గా మనకెందుకులే అని వదిలేస్తున్నాం. ఓటు హక్కు యొక్క విలువ ఏంటి అనేటువంటిది నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను.
ప్రధానమంత్రిని గద్దె దించారు, సీఎం అయినటువంటి వ్యక్తి కూడా కాలేకపోయాడు అనేటువంటి కొన్ని విషయాలు. అది ఎలా అనేటువంటిది కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. పార్లమెంటులో ఒక్క ఓటు ప్రధానమంత్రి భవిష్యత్తు నిర్ణయించింది. అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా జయలలిత నాయకత్వంలో అన్నా డిఎంకే ఉండేది. ఆమె ఆ పార్టీ మద్దతును ఉపసంహరించుకోవడం ద్వారా ఏకంగా ప్రభుత్వమే కూలిపోయింది. ఇక విపక్షాల్లో ఎవరికీ మెజార్టీ లేకపోవడం వల్ల ఏకంగా లోక్సభనే రద్దయిపోయింది. సో నేను ఫస్ట్ పాయింట్ మీకు చెప్పాను, ఒక ఓటు ఒక ప్రధానమంత్రిని కూడా గద్దె దింపిందని. ఎగ్జాంపుల్ ఇంకొకటి, రాజస్థాన్లో రెండు వేల ఎనిమిది శాసనసభ ఎన్నికల్లో నాథ్ ద్వారా అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి సిపి జోషి, అదేవిధంగా బీజేపీ నుంచి కళ్యాణ్ సింగ్ చౌహాన్ ఇద్దరు పోటీ చేశారు. ఫలితాల్లో చౌహాన్కు అరవై రెండు వేల రెండు వందల పదహారు ఓట్లు వస్తే జోషికి అరవై రెండు వేల రెండు వందల పదిహేను ఓట్లు రావడంతో ఒక్క ఓటుతో ఓటమి పాలయ్యాడు జోషి. అక్కడ విచిత్రం ఏంటంటే జోషి తల్లి, జోషి యొక్క సోదరి, ఆయన యొక్క డ్రైవరు ముగ్గురు కూడా ఓటు వేయకపోవడమే. ఒకవేళ కనుక ఈ మూడు ఓట్లు కనుక ఇతనికి పడి ఉంటే, రాజస్థాన్లో సీఎం అభ్యర్థి అతనే, అప్పుడు ఈ మూడు ఓట్లు కనుక అతనికి పడి ఉంటే అతడు ఎమ్మెల్యేగా గెలిచేది, నెక్స్ట్ సీఎం అయ్యేది. సో ఆ కేవలం ఆ మూడు ఓట్ల అంటే ఆయన ఓడిపోయింది కేవలం ఒక ఓటు తేడాతోనే, కానీ ఆ ఓట్లు వేయకపోవడం కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా వీళ్ళ యొక్క డ్రైవర్. సో ఈ మూడు ఓట్లు కనుక పడి ఉంటే ఇతను ఎమ్మెల్యేగా గెలిచి ఉండేది, తిరిగి సీఎం కూడా అయ్యేది. ఇంకా రెండు వేల నాలుగులో కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో సంతమరెల్లి స్థానంలో జనతాదళ్ తరపున ఏఆర్ కృష్ణమూర్తి, కాంగ్రెస్ తరపున ధ్రువనారాయణ ఇద్దరు పోటీ చేశారు. అక్కడ కృష్ణమూర్తికి నలభై వేల ఏడు వందల యాభై ఒక్క ఓట్లు వస్తే ధ్రువనారాయణకు నలభై వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు వచ్చాయి. దీంతో కృష్ణమూర్తి కేవలం ఒకే ఒక్క ఓటుతో ఓడిపోవడం జరిగింది. అక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే కృష్ణమూర్తి అనేటువంటి వ్యక్తి ఆయన డ్రైవర్ని ఓటు వేయనీయకపోవడమే. ఆ రోజు ఆయన డ్రైవర్ కనుక ఓటు వేసి ఉంటే ఇద్దరికి సమానంగా ఓట్లు వచ్చేవి, లేదా ఏదో రకంగా ఈయన గెలిచేటువంటి అవకాశం కూడా ఉండేది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే ఒక ఓటు ఎంత ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని మీకు చెప్తున్నాను. దయచేసి అందరూ గమనించండి. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ ఓటును మీరు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఈ విషయంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమైపోతుంది అని అంటే కొన్ని ప్లేస్లలో ఓటు వేయడానికి రావాలి అంటే వాళ్ళకి ఎలాంటి రవాణా సౌకర్యం లేనటువంటి పరిస్థితులు కూడా మనం ఇప్పుడు కొన్ని అటవీ ప్రాంతాల్లో అట్లా చూస్తున్నాము. ఇలాంటి వాటికి ఎన్నికల కమిషన్ కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సహకరిస్తే వాళ్ళు కూడా ఓటు వేసేటువంటి అవకాశం కలుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని ఆశిస్తున్నాను. ఎంతోమంది ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చి కూడా ఓట్లు వేస్తూ ఉంటారు. మనం ఇక్కడే పక్కన ఉండి కూడా ఓటు వేయకపోతే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు. Thank you. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకురావాలంటే ఈ వీడియోను లైక్ చేయండి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఓటు వేయడానికి నిరాకరిస్తుంటే, ఇబ్బంది పడుతుంటే ఈ వీడియోను కొంచెం వాళ్ళకు షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి, లేదా కొంచెం వాళ్ళను మోటివేట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఇప్పటి వరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.